హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు తెలంగాణ సాంప్రదాయ పండుగ అయిన బతుకమ్మ పండుగ కథ ఏంటో చెప్పబోతున్నాను. అనగనగా ఒక రాజు ఉంటాడు. ఆ రాజుకి ఏడుగురు కొడుకులు, ఒక కూతురు ఉంటుంది. ఆ ఏడుగురు కొడుకులకి వివాహం జరిపిస్తారు. కూతురికి కూడా వివాహం అంగరంగ వైభవంగా వివాహం జరిపిస్తారండి. ఆ రాజ దంపతులు కొన్ని రోజుల తర్వాత కాశీయాత్రకు బయలుదేరుతారు. ఆ ఏడుగురు కొడుకులకి కుమార్తెను జాగ్రత్తగా చూసుకోమని రాజ్య బాధ్యతలు అప్పజెప్పి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా కొన్ని రోజులకు దసరా పండుగ వస్తుంది. దసరా పండుగకు మహిళలందరూ గౌరీదేవిని పూజించటం ఆనవాయితీగా వస్తుంది. ఈ ఆచారాన్ని ఆ రాజకుమార్తె కూడా పాటించాలని గౌరీదేవి పూజకు వెళ్దాం అనుకుంటుంది. ఈ క్రమంలో పెద్ద వదిన వద్దకు వెళ్ళి, వదిన వదిన, నేను గౌరీదేవి వ్రతానికి వెళ్దాం అనుకుంటున్నాను. నాకు పట్టుచీర, పట్టు రవిక, కాళ్లకు కడియాలు కావాలి అని అడుగుతుంది. పెద్ద వదిన, నేను ఇవ్వడానికి ఇప్పుడు పని మీద ఉన్నాను అని జవాబు ఇస్తుంది. రెండవ వదిన వద్దకు వెళ్తుంది. వదిన వదిన, నేను గౌరీదేవి వ్రతానికి వెళ్దాం అనుకుంటున్నాను. నాకు మీ పట్టుచీర, పట్టు రవిక, కాళ్లకు కడియాలు కావాలి అని అడగగా, నేను మా పుట్టింటి వద్ద మర్చి వచ్చాను అని జవాబు ఇస్తుంది. చేసేది లేక మూడవ వదిన వద్దకు వెళ్తుంది. నేను పిల్లల పని మీద ఉన్నాను అని జవాబు ఇస్తుంది ఆ వదిన. నాలుగవ వదిన, ఐదవ వదిన, ఆరవ వదిన వద్దకు కూడా వెళ్తుంది. వారు కూడా ఏదో ఒక సాకు చెప్తారు. కానీ పట్టుచీర, పట్టు రవిక, కడియాలు ఇవ్వరు. ఇక చేసేది ఏమీ లేక ఏడవ వదిన వద్దకు వెళ్తుంది. అప్పుడు ఏడవ వదిన, ఏమిటి ఇలా వచ్చావు అని అడుగుతుంది. అప్పుడు నేను గౌరీదేవి వ్రతానికి వెళ్దాం అనుకుంటున్నాను, నాకు నీ పట్టు చీర, పట్టు రవిక, కాళ్లకు కడియాలు కావాలి అని అడుగుతుంది. ఆ వదిన, నేను పట్టుచీర, పట్టు రవిక, కాళ్లకు కడియాలు ఇస్తాను, కానీ పట్టు చీరకు పసుపు అంటకూడదు, రవికకి గంధం అంటకూడదు, కాళ్ళ కడియాలు చొట్టలు పోకూడదు. అలా అయితే నీ రక్తాన్ని తిలకంగా పెట్టుకుంటాను అని చెప్పి ఇస్తుంది. అవి ధరించి గౌరీదేవి వ్రతానికి వెళ్తుంది. అలానే గౌరీదేవి స్మరణ చేస్తూ కూర్చుంటుంది. అక్కడికి వచ్చిన అమ్మలక్కలు కాళ్లకు పసుపు రాసుకోకుండా, మెడకు గంధం పూసుకోకుండా, బిస్తి గీయకుండా పూజించితే భర్తకు అరిష్టం జరుగుతుందని చెప్తారు. భయమేసి వెంటనే కాళ్లకు పసుపు రాసి గంధం పూసి బిస్సిగీస్తుంది. ఆటపాటలు ఆడి పాడి అలసిపోయి ఇంటికి వెళ్తుంది. మరుసటి రోజు ఏడవ వదిన వద్దకు వెళ్ళి, నీవు ఇచ్చిన చీర, రవిక, కడియాలు తెచ్చాను అనగా, అప్పుడు ఆ వదిన, నేను పని మీద ఉన్నాను, కొక్కానికి తగిలించు అని చెప్తుంది. తగిలించి వెళ్ళిపోతుంది ఆ ఆడపడుచు. పని ముగించుకొని ఆ ఏడవ వదిన చీర, రవిక, కడియాలు చూసుకుంటుంది. చీరకు పసుపు, రవికకు గంధం, కడియాలు చుట్టలు పోయి ఉంటాయి.
ఈ ఆడపడుచు అనుకున్నంత పని చేసింది అనుకొని చీర రవిక ఇంకా చింపి పడవేస్తుంది. కడియాలకు మరింతగా చుట్టకొట్టి ప్రక్కన పెడుతుంది. ఇప్పుడు తలకు కట్టు కట్టుకొని నిద్రిస్తుంది. భర్త వచ్చి ఏమిటి తలకు గుడ్డ కట్టుకొని పడుకున్నావు అని అడుగుతాడు. నాకు తలనొప్పిగా ఉంది, మీ చెల్లెలు ఇలా చేసింది అని ఆ చీరను, రవికను, కడియాలను చూపిస్తుంది. మీ చెల్లెను చంపి ఆ రక్తాన్ని నా తలకు తిలకంగా పెడితేనే నా తలనొప్పి తగ్గేలా ఉంది అని చెప్పి పడుకుంటుంది. చేసేది ఏమి లేక ఆ భర్త మరుసటి రోజు అన్నం మూట కట్టుకొని కాకులు దూరని కారడివి, చీమలు దూరని చిట్టడవికి వెళ్ళి గద్దని చంపి ఆ రక్తాన్ని తెచ్చి భార్యకు తిలకంగా పెడతాడు. ఆ భార్య ఎంతో సంతోషంతో లేచి నల్లగా ఇల్లలకి తెల్లగా ముగ్గులు పెట్టి కొత్త చీర కట్టి కట్లా కట్లా కడవ తీసుకొని మెట్ల వారి బావి దగ్గరికి నీళ్ళ కోసం వెళ్తుంది. అక్కడ అమ్మలక్కలు కలవారి కోడలు గద్దనెత్తురు పెట్టుకొని వచ్చింది ఏమిటో అని గుసగుసలాడుకుంటారు. ఇదంతా విన్న ఆ కోడలు ఆ కడవను అక్కడ పడేసి చిందులు తొక్కుతూ ఇంటికి వచ్చి మళ్ళీ తలకు కట్టు కట్టుకొని నిద్రిస్తుంది. భర్త ఏమిటి ఇలా పడుకున్నావు అని అడుగుతాడు. నువ్వు తీసుకువచ్చిన గద్దనెత్తురుతో నాకు తలనొప్పి తగ్గలేదు. నీ చెల్లెను చంపి ఆ రక్తాన్ని నాకు తిలకంగా పెడితేనే నాకు తలనొప్పి తగ్గుతుంది అని చెప్తుంది. ఆ భర్త చేసేది ఏమీ లేక మరుసటి రోజు ఉదయం అన్నం మూట కట్టుకొని చీమలు దూరని చిట్టడివి, కాకులు దూరని కారడవికి బయలుదేరుతాడు. కుందేలును చంపి ఆ రక్తాన్ని తీసుకువచ్చి భార్యకు నుదుటిన తిలకంగా పెడతాడు. ఆ భార్య ఆనందంగా లేచి నల్లగా ఇల్లలికి తెల్లగా ముగ్గులు పెట్టి కొత్త చీర కట్టి కట్లా కట్లా కడవ తీసుకొని మెట్లవారి బావికి నీళ్లకు వెళ్తుంది. అక్కడ అమ్మలక్కలు నిన్న గద్దనెత్తురు, ఇవాళ కుందేలు నెత్తురు పెట్టుకొని వచ్చింది ఈ కలవారి కోడలు ఏమిటో అని గుసగుసలాడుకుంటారు. మరలా కోపం వచ్చిన ఆ మహిళ కడవను అక్కడ పడేసి తలకు కట్టుకట్టి పడుకుంటుంది. ఆకలితో ఉన్న భర్త అన్నం వడ్డించమంటాడు. లేదు, నాకు తలనొప్పి తగ్గలేదు. నిన్న గద్దనెత్తురు, ఈరోజు కుందేలు నెత్తురు తెచ్చి పెట్టినావు. నీ చెల్లెను చంపి ఆ రక్తం తిలకంగా పెడితేనే నా తలనొప్పి తగ్గుతుంది అని చెప్పి పడుకుంటుంది. ఇక చేసేది ఏమీ లేక అన్నల వద్దకు వెళ్ళి చెల్లెను అత్తవారింటి దగ్గర దిగబెట్టి వస్తాను అని చెప్పి ఆ చెల్లెను తీసుకొని కూడా అన్నం నల్ల నువ్వుల మూట కట్టుకొని అడవికి బయలుదేరుతాడు. మార్గమధ్యంలో అన్న ఏమిటి నన్ను అడవికి తీసుకువచ్చావు అని అడుగుతుంది. అడవి కాదమ్మా, వర్షాలకు చెట్లు బాగా గుబురుగా పెరిగాయి అని జవాబు ఇస్తాడు.
మరికొంత దూరం వెళ్ళిన తర్వాత అన్న అన్న నాకు ఆకలిగా ఉంది అని అడుగుతుంది. అప్పుడు ఆ అన్న అన్నం తిందువు గాని అని చెట్టు నీడన కూర్చోబెట్టి అన్నం తినిపిస్తాడు. అన్నం తిన్నా ఆ చెల్లి నాకు నిద్ర వస్తుంది అని అంటుంది. చెట్టు నీడన సేద తీరమని జవాబు ఇస్తాడు. అలాగే చేస్తుంది ఆ చెల్లెలు, నిద్రిస్తుంది. ఇదే అదునుగా తీసుకున్న ఆ అన్న తను తీసుకువచ్చిన నల్ల నువ్వులను చెల్లి తనపై ఉంచి గట్టిగా నొక్కుతాడు. ఆ చెల్లి మరింత గాఢ నిద్రలోకి జారుకుంటుంది. ఇప్పుడు మెల్లగా చెట్టు మీదకి ఎక్కి సూదిని వేస్తాడు. చెల్లి చనిపోదు. మెల్లగా ఆ పైనుండి దబ్బలం వేస్తాడు. అయినా చెల్లి చనిపోదు. ఇప్పుడు కత్తి వేస్తాడు. కరకర అని నరాలు తెగిపోయి చెల్లి మరణిస్తుంది. ఇప్పుడు కిందికి దిగి ఆ రక్తాన్ని తీసుకువెళ్ళి భార్యకు తిలకంగా పెడతాడు. ఆనందంగా ఆ ఇల్లాలు నల్లగా ఇల్లలకి తెల్లగా ముగ్గులు పెట్టి కొత్త చీర కట్టి కట్లా కట్లా కడవ తీసుకొని మెట్లావారి బావి దగ్గరికి నీళ్ళ కోసం వెళ్తుంది. అక్కడ అమ్మలక్కలు మొన్న గద్ద నెత్తురు, నిన్న కుందేలు నెత్తురు, ఈరోజు మనిషి నెత్తురు పెట్టుకొని వచ్చింది ఈ కలవారి కోడలు అని చెప్పుకొని నవ్వుకుంటారు. ఇది విన్న ఆ ఇల్లాలు ఎంతో సంబరపడుతుంది. కడవ నిండా నీళ్లు పట్టుకొని ఇంటికి వచ్చి పంచభక్ష పరమాన్నాలు వండుకొని తింటుంది. ఇది ఇలా ఉండగా ఆ అడవిలో ఆడపడుచు తల పూలవనంలా, పొట్ట బావిలా, కాళ్ళు పాకోళ్ళులా, చేతులు చాంతాడులా మారిపోతాయి. ఇది ఇలా ఉండగా కొన్ని రోజులకు యాత్ర ముగించుకొని ఆ రాజదంపతులు తిరుగు ప్రయాణం చేస్తారు. ఆ అడవి మార్గాన అక్కడ పువ్వులు తీసుకొని తల్లి కూతురికి తీసుకెళ్దాం అని ఉద్దేశంతో పువ్వులు కోద్దామని ఆ చెట్టు దగ్గరికి వెళ్తే అప్పుడు ఆ చెట్టు, ముట్టకు ముట్టకు ఓ అమ్మ, ముడితే నీ చెయ్యి కమిలేను, మాయదారి వదిన చెప్పిందని దోషకారి అన్నయ్య పడబొడిచే అని అంటుంది. ఏమిటి ఈ చెట్టు ఇలా అంటుంది అని రాజుగారు కొయ్యబోతారు. ముట్టకు ముట్టకు ఓ నాన్న, ముడితే నీ చేతులు కందేను, మాయదారి వదిన చెప్పిందని దోషకారి అన్నయ్య పడబొడిచే అని అంటుంది. ఏమీ అర్థం కాక 2 అడుగులు ముందుకు వేసి దాహమన్నా తీర్చుకుందాం అని బావి దగ్గరికి వెళ్ళి చేంతాడు పట్టుకుంటారు. అప్పుడు ఆ బావి కూడా ముట్టకు ముట్టకు ఓ నాన్న, ముడితే నీ చెయ్యి కందేను, మాయదారి వదిన చెప్పిందని దోషకారి అన్నయ్య పడబొడిచే అని అంటుంది. ఏమీ అర్థం కాక ఇంటికి వెళ్తారు. ఇంటిలో కుమార్తె కనబడదు. జరిగినదంతా రాజదంపతులు ఆ కుమారులకు చెప్తారు. ఇప్పుడు కొడుకులను, కోడళ్లను, వియ్యపురాల్ని, వియ్యంకుడిని, ఆ అల్లుడు గారిని తీసుకొని అడవికి వస్తారు.
పెద్ద కొడుకుని పువ్వులు కొయ్యమంటారు మహారాజు. అప్పుడు ఆ చెట్టు ముట్టకు ముట్టకు ఓ అన్న, ముడితే నీ చేతులు కందేను, మాయదారి వదిన చెప్పిందని దోషకారి అన్నయ్య పడబొడిచే అని అంటుంది. ఇప్పుడు కోడల్ని పంపిస్తారు. ముట్టకు ముట్టకు ఓ వదిన, ముడితే నీ చెయ్యి కందేను, మాయదారి వదిన చెప్పిందని దోషకారి అన్నయ్య పడబొడిచే అని అంటుంది. ఇప్పుడు మిగిలిన కోడళ్లను కొడుకులను పంపిస్తారు. ఇప్పుడు కూడా ఆ చెట్టు అలాగే చెప్తుంది. చివరగా ఏడవ కొడుకును పంపిస్తారు. చెట్టు దగ్గరికి వెళ్ళి ముట్టుకోగా అప్పుడు ఆ చెట్టు ముట్టకు ముట్టకు ఓ అన్న, ముడితే నీ చెయ్యి కందేను, పాపకారి వదిన చెప్పిందని దోషకారి అన్నయ్యవు నువ్వు నన్ను పడబొడిచావు. ముందు సూది వేశావు, చనిపోలేదు. దప్పలం వేశావు, అయినా చనిపోలేదు. చివరగా కత్తి వేశావు, కరకర అంటూ చనిపోయాను అని చెప్తుంది. ఇప్పుడు చిన్న వదినను ఏడవ వదినను పంపించగా ముట్టకు ముట్టకు ఓ వదిన, ముడితే నీ చెయ్యి కందేను, పాపకారి వదినవు నువ్వు చెప్పావని దోషకారి అన్నయ్య నన్ను పడబొడిచాడు. ముందు సూది వేశాడు, చనిపోలేదు. దప్పలం వేశాడు, చనిపోలేదు. కత్తి వేశాడు, కరకర అంటూ చనిపోయాను అని చెప్తుంది. అది విన్న ఆ రాజదంపతులు ఘోరమైన దుఃఖానికి గురి అయ్యి అదే అడవిలో ఘోరమైన తపస్సు చేస్తారు. కొన్ని రోజులకి పరమశివుడు దర్శించి మీకు ఏమి కోరిక కావాలి అని అడగగా నా కుమార్తె మాకు కావాలి అని అడుగుతారు. అప్పుడు ఆ పరమశివుడు నీ కూతురు పసుపు రాసుకొని గంధం పూసుకొని బిస్తి గీసింది, కానీ అక్షింతలు తల మీద వేసుకోలేదు, ఆ దోషం వలన ఇలా జరిగింది అని చెప్తాడు. మళ్ళీ వచ్చే దసరా పండుగకి గౌరీదేవిని పూజించి ఆ అక్షింతలు తీసుకువచ్చి పూలవనం మీద బావి మీద వేస్తే నీ కూతురు తిరిగి బ్రతికి వస్తుంది అని చెప్పి అంతర్ధానం అవుతాడు పరమశివుడు. చేసేది ఏమీ లేక సంవత్సరం పాటు ఆగి సంవత్సరం తర్వాత దసరా పండుగ రానే వస్తుంది. అందరూ భక్తి శ్రద్ధలతో 9 రోజుల పాటు గౌరీదేవిని పూజించి ఆ అక్షింతలు తీసుకువెళ్ళి వనం మీద, పూల వనం మీద, బావి మీద వేస్తారు. వెయ్యగానే 16 అనాల బాలాకుమారి బ్రతికి వస్తుంది. ఎంతో సంతోషించిన ఆ తల్లిదండ్రులు కలకాలం బ్రతికి ఉండాలని బతుకమ్మ అని పేరు పెడతారు. ఈ కథ విన్నవారికి చెప్పిన వారికి కూడా అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయని ఆ పార్వతీ పరమేశ్వరులు ఆశీర్వదించి వెళ్ళిపోతారు. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది, మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే మీకు నచ్చిన వారికి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.
I'd show you all around. If there's anything left in this town. If I said the things you want me to, might lead to someone else but you.
అనండి, హ్యాపీ బతుకమ్మ చెప్పండి గట్టిగా. అయ్యో, వాయిస్ వస్తుంది.
Subscribe to Lavanya Reels.